హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనం ఎలా తింటున్నాం, ఎంత తింటున్నాం అనేది మన శరీరానికే కాదు, మన జీవితం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఈటింగ్ స్టైల్ ఉంటుంది. మనం తినే ఆహారపు అలవాట్లలో అసాధారణమైన మార్పులను, అంటే ఎక్కువ తినడం లేదా తక్కువ తినడాన్నే ఈటింగ్ డిజార్డర్స్ అని అంటారు. ఇవి ముఖ్యంగా ఆరు రకాలుగా విభజించారు. ఈ రోజు ఈ వీడియోలో ఈ ఆరు రకాల ఈటింగ్ డిజార్డర్స్ ఏంటి, మనకేమైనా ఇలాంటి ఈటింగ్ డిజార్డర్స్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈటింగ్ డిజార్డర్స్లో మొదటిది anorexia nervosa. ఈ anorexia nervosa ఉన్నవాళ్ళు ఆకలి ఉన్నా తినడానికి దూరంగా ఉంటారు. వీళ్లకు వాళ్ళ శరీర బరువుపై అసంతృప్తి, బరువు పెరుగుతానేమో అనే తీవ్రమైన భయం ఉంటుంది. బరువు తక్కువ ఉన్నా ఇంకా తగ్గాలి అనుకుంటారు. ఏం తింటున్నారో, ఎంత తింటున్నారో క్యాలరీస్ని లెక్క పెట్టుకొని మరీ తింటారు. అతిగా వ్యాయామం చేయడం, క్యాలరీస్ ఎక్కువ ఖర్చు పెట్టడం వీళ్ళ అలవాటు. ఇలాంటి డిజార్డర్ ఉన్నవాళ్ళు ఎప్పుడూ బలహీనంగా, అలసటగా, చేతుల్లో కాళ్ళల్లో వాపు రావడం, స్త్రీలకు పీరియడ్స్ ఆన్ టైంకి రాకపోవడం, జుట్టు రాలిపోవడం, చర్మం పొడిబారడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇలాంటి లక్షణాలు మీకు కనిపిస్తే ఆలస్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించండి. Number two, bulimia nervosa. ఈ bulimia nervosa ఉన్నవాళ్ళు వాళ్ళ కళ్లకు నచ్చిన, ఇష్టం వచ్చిన ఫుడ్ బాగా తింటారు. తిన్న వెంటనే ఆహారాన్ని శరీరం నుంచి బయటకు పంపేందుకు ప్రయత్నిస్తారు. మనం వింటూ ఉంటాం కదా, చాలా మంది హీరోయిన్స్ తిన్న తర్వాత ఆహారాన్ని వాంతుల ద్వారా బయటకు పంపిస్తారని. ఇదే ఈ డిజార్డర్ ఉన్నవాళ్ళు చేసే పని. అయితే ఈ డిజార్డర్తో బాధపడే వాళ్లకు తీవ్రమైన తలనొప్పులు, అలసట ఎక్కువగా ఉంటుందట. కానీ బయటకు మాత్రం సాధారణంగా ఏ ప్రాబ్లం లేనట్లే కనిపిస్తారు. ఇది ముఖ్యంగా వాళ్ళ బాడీ షేప్ని బయటకు అందంగా చూపించాలి అనే లక్షణం వల్ల ఇలా జరుగుతుంది. ఈ డిజార్డర్ కొన్నిసార్లు తీవ్రమైన అనారోగ్య పరిస్థితిని క్రియేట్ చేస్తుందట. కాబట్టి ఇలాంటి డిజార్డర్తో ఎవరైనా బాధపడుతూ ఉంటే నిపుణులను సంప్రదించాలి. Number three, binge eating disorder. ఇది చాలా మందిలో కనిపించే అతి సాధారణమైన డిజార్డర్. ఈ డిజార్డర్ ఉన్నవాళ్ళు ఫాస్ట్గా, నియంత్రణ లేకుండా అతిగా తింటారు. ఆకలి లేకపోయినా, డిప్రెషన్లో ఉన్నా, ఏ సమస్య వచ్చినా తినడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంటారు. తిన్న తర్వాత ఎక్కువ తిన్నానే, తినకుండా ఉండాల్సింది అని సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటారు. వీళ్లకు ఒంటరిగా తినే అలవాటు కూడా ఉంటుంది. బులేమియా డిజార్డర్లో అయినా తిన్న తర్వాత వాంతులు చేసుకోవడం లేదా అధిక వ్యాయామం చేస్తారు. కానీ బింజ్ ఈటింగ్ ఉన్న వాళ్ళు సెల్ఫ్ బ్లేమ్ చేసుకోవడం తప్ప ఏమీ చేయరు. వీళ్లకు శరీరం మీద, శరీర బరువు మీద ఎప్పుడూ అసంతృప్తి ఉంటుంది. అధిక బరువు, obesity, sugar, B P, heart diseases వంటివే కాకుండా డిప్రెషన్, యాంగ్జైటీ లాంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. ఈ బింజ్ ఈటింగ్ డిజార్డర్ సాధారణంగా కనిపిస్తుంది, కానీ దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. Number four, pica eating disorder. ఈ పికా ఈటింగ్ డిజార్డర్ ఉన్నవాళ్ళు ఆహార పదార్థాలనే కాకుండా ఇతర పదార్థాలపై తినాలి అనే కోరిక ఎక్కువ ఉంటుంది. కొన్ని ఉదాహరణలు చూస్తే మట్టి, పెయింట్ చిప్స్, కాగితం, సబ్బు, గోరింటాకు, జుట్టు లాంటివి. అయితే దీనికి ఎగ్జాక్ట్ రీజన్స్ చెప్పలేనప్పటికీ కొన్ని రీసెర్చ్లు ఏం చెప్తున్నాయి అంటే ఐరన్, జింకు లోపం వల్ల ఇలా జరుగుతుందట. ఇది పిల్లల్లో, గర్భిణీ స్త్రీలలో మరియు కొంతమంది పెద్దవాళ్లలో ఎక్కువగా కనిపిస్తుందట. ఇలాంటి పదార్థాలు తినడం వల్ల జీర్ణాశయ సమస్యలు ఏర్పడతాయి. కొన్నిసార్లు వాళ్ళు తినే పదార్థాలు విషపూరితంగా మారవచ్చు. పోషకాలు లేని పదార్థాలు తినడం వల్ల పోషకాహార లోపం ఏర్పడవచ్చు. ఇలాంటి లోపాలను గుర్తించి ఐరన్, జింకు వంటి సప్లిమెంట్స్ని తీసుకోవడం, బిహేవియర్ థెరపీ చేయించుకోవడం చాలా మంచిది. Number five, avoidant or restricted food intake disorder. ఈ డిజార్డర్ అనేది చిన్నపిల్లల్లో ఎక్కువగా మరియు కొంతమంది పెద్దవాళ్లలో కనిపిస్తుంది. ఈ డిజార్డర్ ఉన్నవాళ్ళు కొన్ని ఆహార పదార్థాలను రంగు, రుచి, వాసన చూసి అసహ్యించుకుంటారు. లేదా అసంతృప్తి, భయం, ఆకలి లేకపోవడం కూడా కారణం ఉండొచ్చు. దీనివల్ల పోషకాహార లోపం ఏర్పడుతుంది. తిన్నా కూడా తిన్నట్లు అనుభూతి లేకపోవడం, కొత్త ఆహారాన్ని ట్రై చేయడానికి ఆసక్తి లేదా భయం ఉండడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా గతంలో జరిగిన అనుభవాలు అంటే ఎలర్జీస్ రావడం, వాంతులు అవడం వంటి అనుభవాలు అయ్యుండొచ్చు. ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా కనిపించినా సరైన సమయం గుర్తించి చికిత్స చేయించకపోతే తీవ్ర ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ఇక మన వీడియోలో లాస్ట్ ఈటింగ్ డిజార్డర్ వచ్చేసి స్లీప్ రిలేటెడ్ ఈటింగ్ డిజార్డర్. ఈ ఈటింగ్ డిజార్డర్ ఉండే వాళ్లకు నిద్ర మధ్యలో లేచి తినే అలవాటు ఉంటుంది. తిన్న ఆహారాన్ని ఎప్పుడు తిన్నామో అనేది కూడా మర్చిపోతారు. అంతేకాక వీళ్లకు కొంచెం పాడైపోయిన, చల్లబడిన ఆహారాన్ని కూడా తినడానికి ఇష్టపడతారు. ఈ డిజార్డర్ ఉన్న వాళ్ళకి మానసిక అలసట, జ్ఞాపక శక్తి సమస్యలు, నిద్ర సంబంధించిన సమస్యలు వస్తాయి. ఇది వంశపారపర్యంగా వస్తుంది అని నిపుణులు చెప్తున్నారు. మనం పైన చెప్పుకున్న anorexia nervosa, bulimia nervosa మరియు బింజ్ ఈటింగ్ డిజార్డర్స్ అనేవి ఎక్కువ మందిలో కనిపించే ఆహారపు రుగ్మతలు. ఈ ఈటింగ్ డిజార్డర్స్ అనేవి ప్రపంచ జనాభాలో సుమారు ఐదు పర్సెంట్ మందిని ప్రభావితం చేస్తున్నాయి. ముఖ్యంగా ఇది యవ్వనంలో మరియు యువతలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. సరైన చికిత్సతో ఈటింగ్ డిజార్డర్స్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. మీరు కనుక ఇలాంటి ఈటింగ్ డిజార్డర్స్తో బాధపడుతుంటే సైకలాజికల్, న్యూట్రిషనల్ మరియు మెడికల్ సహాయం తీసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నమ్ముతున్నా. ఈ పైన చెప్పుకున్న ఈటింగ్ డిజార్డర్స్లో మీకేమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చాలా మందిలో కనిపించే ఆరు రకాల ఈటింగ్ డిజార్డర్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.